ప్రభుత్వ ఆఫీసులో సమాచారం అడిగితే కొన్నిసార్లు మనకు ఎదురయ్యే అనుభవాలు వేరుగా ఉంటాయి కదా. ఈరోజు మనందరి చేతిలో ఉన్న ఒక శక్తివంతమైన ఆయుధం గురించి తెలుసుకుందాం. అదే సమాచార హక్కు చట్టంలోని సెక్షన్ ఆరు. ఇది మన ప్రశ్నించే హక్కు. అవును, ఈ ప్రశ్న, మీకు ఈ సమాచారం ఎందుకు కావాలి? చాలామందికి ఎదురయ్యే మొదటి ప్రశ్న ఇదే. ఇది మనల్ని భయపెట్టడానికి, సమాచారానికి ఒక రకంగా అడ్డుకట్ట వేయడానికే. కాని భయపడాల్సిన పని లేదు, ఎందుకంటే చట్టమే మనకు అండగా ఉంది. ఈ ప్రశ్నకు ఇంకా అధికారులు చెప్పే రకరకాల సాకులకు చట్టం ఎలాంటి తిరుగులేని సమాధానాలిస్తుందో ఇప్పుడు చూద్దాం. ఆ ఇవి చూడండి, ఇది మా డిపార్ట్మెంట్ కాదండి, మీ ఆధార్ కార్డు ఇవ్వండి, ఇక్కడ తీసుకోము, హెడ్ ఆఫీస్కెళ్ళండి. ఇలాంటి సాకులు మనం తరచూ వింటూనే ఉంటాం. కాని వీటన్నిటినీ ఎదుర్కొనే పవర్ చట్టమే మన చేతిలో పెట్టింది. మరి ఆ పవర్ ఎక్కడ్నుంచి వస్తుంది? అదే RTI చట్టంలోని సెక్షన్ సిక్స్. ఇది మనకొక నియమాల పుస్తకం లాంటిదన్నమాట. మనకు రూల్స్ తెలిస్తే అదే మన పవర్. అందుకే మనం దీన్ని రూల్ పవర్ అని సరదాగా పిలుస్తున్నాం. అసలు ఈ సెక్షన్లో అంత స్పెషలేముంది? వెల్, ఇది మనకు మూడు, అవును మూడు ప్రాథమిక హక్కులను ఇస్తుంది. ఈ మూడు కలిస్తే అదొక శక్తివంతమైన టూల్ కిట్ అవుతుంది. మొదటిది దరఖాస్తు చేసుకునే హక్కు. రెండోది మన గోప్యతా హక్కు, అంటే మనం కారణం చెప్పాల్సిన పనిలేదు. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, మనం ఒకవేళ తప్పు ఆఫీస్కి వెళ్ళినా దాన్ని సరైన చోటికి పంపించాల్సిన బాధ్యత వాళ్లదే. చూశారా, ఈ మూడు మనకు ఎంత బలాన్నిస్తాయో? సరే, ఈ హక్కుల గురించి తెలుసుకున్నాం. మరి వీటిని ఆచరణలో ఎలా పెట్టాలి? అధికారులు చెప్పే మామూలు సాకులకు చట్టం ఎలాంటి కౌంటర్స్ ఇస్తుందో ఇప్పుడు చూద్దాం. అధికారి మనల్ని ఈ సమాచారం మీకెందుకు అని అడిగారనుకోండి, మనం కంగారు పడక్కర్లేదు. చట్టం ఏం చెప్తోందంటే సెక్షన్ సిక్స్ టూ ప్రకారం సమాచారం అడగడానికి ఎలాంటి కారణం చెప్పాల్సిన అవసరం లేదు. అంతే, సింపుల్. ఇక ఇది ఇంకో కామన్ ప్రాబ్లం. ఇది మా ఆఫీస్ కాదు, వేరే చోటికి వెళ్ళండి అంటారు. అప్పుడు మనం సెక్షన్ సిక్స్ త్రీ ప్రకారం మీరే దీన్ని ఐదు రోజుల్లో సరైన అధికారికి బదిలీ చేసి ఆ విషయం నాకు చెప్పాలి అని ధైర్యంగా చెప్పొచ్చు. అంటే సరైన ఆఫీస్ వెతికే బాధ్యత మనది కాదు, వాళ్ళ. చూడండి, ఈ వాక్యాన్ని సరిగ్గా ఇలాగే వాడటం వల్ల మన అభ్యర్థన ఒక మామూలు విన్నపంలా కాకుండా ఒక చట్టపరమైన ఆదేశంలా మారుతుంది. RTI చట్టం సెక్షన్ ఆరు మూడు ప్రకారం అని మొదలుపెట్టగానే ఆ ఇంపాక్ట్ వేరే ఉంటుంది. అప్లికేషన్ రాయాలంటే ఏదో లాయర్ అయి ఉండక్కర్లేదు. చాలా సింపుల్, సంక్లిష్టంగా అస్సలుండకూడదు. క్లియర్గా ఉండి చట్టాన్ని ప్రస్తావిస్తే చాలు.
ఓకే, అప్లికేషన్లో ఏముండాలి? ఫస్ట్, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ అని అడ్రస్ చేయాలి. సబ్జెక్ట్లో RTI చట్టం సెక్షన్ సిక్స్ వన్ కింద అని రాయాలి. తర్వాత మనకు కావాల్సినవేంటో ఒక ఆరు పది పాయింట్లలో స్పష్టంగా అడగాలి. చివర్లో మళ్ళీ సెక్షన్ సిక్స్ టూ ప్రకారం కారణం చెప్పనవసరం లేదు అని గుర్తుచేసి మన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవ్వాలి. ఫీజు కట్టిన ప్రూఫ్ జత చేస్తే సరిపోతుంది. ఇంకో అద్భుతమైన విషయమేంటంటే చట్టం అందర్నీ దృష్టిలో పెట్టుకుంది. ఒకవేళ ఎవరికైనా రాయడం రాకపోతే వాళ్ళు మౌఖికంగా చెప్తే చాలు, దాన్ని రాతపూర్వకంగా మార్చాల్సిన బాధ్యత ఆ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్దే. ఇది సమాచారం పొందడానికి ఎటువంటి అడ్డంకులు ఉండకూడదనే ఉద్దేశంతో పెట్టారు. ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు ఒక విషయం గుర్తుంచుకోవాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆఫీసుల కోసమైతే తెలంగాణ RTI పోర్టల్ వాడాలి. అదే కేంద్ర ప్రభుత్వ ఆఫీసులకైతే కేంద్ర ప్రభుత్వ పోర్టల్ వాడాలి. ఈ రెండిటినీ అస్సలు కన్ఫ్యూజ్ అవ్వకూడదు. మరి ఒకవేళ అధికారులు మన అప్లికేషన్ తీసుకోవడానికే ఒప్పుకోకపోతే లేదా సరిగ్గా ప్రవర్తించకపోతే అప్పుడేం చేయాలి? కంగారు పడాల్సిన పనే లేదు. దీనికి కూడా చట్టంలోనే చాలా క్లియర్గా, సేఫ్గా ఉండే మార్గాలున్నాయి. అధికారి మన అప్లికేషన్ తీసుకోకపోతే వెంటనే వాళ్లతో వాదించద్దు. ఫస్ట్ స్టెప్, సాక్ష్యం క్రియేట్ చెయ్యాలి. ఎలా? సింపుల్, స్పీడ్ పోస్ట్ లేదా రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా పంపాలి. అప్పుడు మన దగ్గర రసీదుంటుంది. లేదా ఆన్లైన్లో సబ్మిట్ చేస్తే ఆటోమేటిక్గా డిజిటల్ రికార్డు ఉంటుంది. మన దగ్గర ప్రూఫ్ ఉండడం ముఖ్యం. ఇప్పుడు ఇంకాస్త సీరియస్ విషయానికి వద్దాం. ఒకవేళ ఎవరైనా అధికారి ఫైల్ తీసుకోవడానికి లేదా ముందుకు జరపడానికి డబ్బులడిగితే అది ఖచ్చితంగా అవినీతి. దీన్ని ఎదుర్కోవడానికి కూడా ఒక సురక్షితమైన మార్గం ఉంది. అలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు అస్సలు డబ్బు ఇవ్వొద్దు, గొడవపడొద్దు. ప్రశాంతంగా ఆ అధికారి పేరు, అడిగిన తేదీ, సమయం నోట్ చేసుకోండి. మీ RTI అప్లికేషన్కి సంబంధించిన అన్ని రసీదులు, ట్రాకింగ్ నంబర్లు జాగ్రత్తగా ఉంచుకోండి. ఆ తర్వాత ఈ వివరాలతో తెలంగాణ అవినీతి నిరోధక శాఖకు అంటే ఏసీబీకి రిపోర్ట్ చేయండి. సో చివరిగా మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే సెక్షన్ సిక్స్ అనేది కేవలం ఒక రూల్ మాత్రమే కాదు. ఇది పౌరుడికి, వ్యవస్థకి మధ్య ఉన్న పవర్ బ్యాలెన్స్ని మార్చే ఒక అద్భుతమైన సాధనం. అవును, ఎందుకు అని అడిగితే ఏం చెప్పాలో అనే భయాన్ని ఇది పూర్తిగా తీసేస్తుంది. ఇది సమాచారం అనే గదికి ఒక మాస్టర్ కీలాంటిది. అధికారుల చేతుల్లో ఉండే బెదిరింపు అనే ఆయుధాన్ని తీసివేసి ఆ అధికారాన్ని మన చేతుల్లో పెడుతుంది. ఒక్క మాట గుర్తుంచుకోండి, వ్యవస్థ ఎప్పుడూ భయపడే పౌరుడు కన్నా నియమం చూపించే పౌరుడినే ఎక్కువ గౌరవిస్తుంది. చట్టం గురించి మనకు తెలియడమే మన అసలైన బలం. ఈ శక్తివంతమైన సాధనం ఇప్పుడు మన చేతిలో ఉంది. దీన్ని ఉపయోగించుకోవటమే తరువాయి. మరి ఈ కొత్త అవగాహనతో మనం మొదటగా అడగబోయే ప్రశ్న ఏంటి?